ప్రగతికి పునాది భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నా కల. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి సాకారం చేస్తా. ఎయిర్పోర్టు నిర్మాణంపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఎగిరే చేపలా భోగాపురం విమానాశ్రయం. పోలవరం కట్టకముందే ఉత్తరాంధ్రకు నీళ్లిస్తాం. పురుషోత్తపట్నం, పుష్కర ఎత్తిపోతలను ఉపయోగించుకుంటాం. ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు నీరందుతుంది. విశాఖ ఉక్కును రక్షించుకోవడంపై మా ఆలోచనంతా. ముఖ్యమంత్రి చంద్రబాబు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించం. మూసివేస్తారని భయపడొద్దు. ప్రధానిని ఒప్పిస్తాం. ఆయన మార్గదర్శకత్వంలో ప్లాంట్ పునరుజ్జీవానికి కృషి చేస్తాం. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి భరోసా. పిట్టల్లా రాలిపోతున్న గిరిజన విద్యార్థులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అరవై ఆరు మంది మృతి. జ్వరం బారిన పడి పన్నెండు మంది, కడుపు, తలనొప్పి, గొంతు నొప్పితో పదకొండు మంది బలి. నివ్వెరపరుస్తున్న అధికారిక గణాంకాలు. రాష్ట్ర ప్రభుత్వం వాటా పది శాతానికి తగ్గించేలా కేంద్రాన్ని కోరుతాం. రహదారుల నిర్మాణం చేపట్టే బాధ్యత తీసుకుంటాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. ఇద్దరూ వద్దు. అమెరికాలో బైడెన్, ట్రంప్లపై వ్యతిరేకత. తొలిసారి అధ్యక్ష అభ్యర్థులు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న అగ్రరాజ్యం. ఒక్కరికి వందనం, అందరికీ ఏకనామం. తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల చొప్పున జమ చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటన. జీవో నంబర్ ఇరవై తొమ్మిదిలో ఒక్క తల్లికి మాత్రమే తల్లికి వందనం అని స్పష్టీకరణ. కోటి మంది పిల్లలను నిలువునా మోసం చేస్తున్న సీఎం చంద్రబాబు. ఇంట్లో పిల్లలందరికీ కాకుండా ఒక్కరికే అంటూ మెలిక. కోవిడ్ సమయంలో విశాఖలోనే ఉన్నా. ఎనిమిది రోజులు ఉన్నా. పరిస్థితి నేనే చక్కదిద్దా. నేను గతంలో ఓడిపోయిన తర్వాత మెడ్టెక్ జోన్కు ఇబ్బందులు సృష్టించారు. మొదటిసారి సీఎం అయినప్పుడు IT పార్కును క్రియేట్ చేశాను. చంద్రబాబు. తిరుమల క్యూలో ప్రాంక్ వీడియో. ఓ యూట్యూబర్ నిర్వాకం సోషల్ మీడియాలో కలకలం. మండిపడ్డ శ్రీవారి భక్తులు. పలువురు ఐఏఎస్ల బదిలీ. సీసీఎల్గా జయలక్ష్మి, స్టాంపుల రిజిస్ట్రేషన్ ప్రత్యేక సీఎస్గా సిసోడియా, విజయవాడ సీపీగా రాజశేఖర్ బాబు. తొమ్మిది మంది ఐపీఎస్ అధికారుల బదిలీ. విధ్వంసకారి చైనా. నాటో సభ్యదేశాల అధినేతల మండిపాటు. రష్యాకు సహకరించడం మానుకోవాలని హితవు. Washington summit declaration. A P number one ఇదే మా లక్ష్యం. పాలనలో పరుగులు పెట్టిస్తాం. సీఎం చంద్రబాబు. ఉత్తరాంధ్రకు నేనున్నా. పోలవరం సుజలా స్రవంతి పూర్తి చేసి మూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లందిస్తాం. సూపర్ సిక్స్ అమలులో రాజీ లేదు. స్టీల్ ప్లాంట్ తెలుగువాడి ఆత్మగౌరవం. యూటర్న్ తీసుకున్నానని నాపై దుష్ప్రచారం. పెట్టుబడులతో రండి. పారిశ్రామికవేత్తలకు బాబు ఆహ్వానం. సీఐఐ వర్సిటీ అమరావతిలో పెట్టాలి. గ్లోబల్ హబ్గా మెడ్టెక్ జోన్. త్వరలో ఏఐ వర్సిటీలు. సీఎం చంద్రబాబు. వడివడిగా అడుగులు. ఆర్భాటం లేకుండా అణకువగా ముందుకు. బాబు ఫోర్ పాయింట్ ఓ పాలనలో నేటితో నెల రోజులు అభివృద్ధి మంత్రం. కౌంటింగ్ తర్వాత కుమ్ముడు. గనుల వెంకటరెడ్డి బరితెగింపు. ఆ శాఖలో అడ్డగోలు దోపిడీ. జూన్ ఐదున నూట డెబ్బై ఎల్వోలు జారీ. మార్చిలో ఇచ్చినట్లుగా పాత తేదీలతో ఉత్తర్వులు. చేతులు మారింది వంద కోట్లకు పైగానే. న్యాయశాఖ ఈసీని పక్కనబెట్టి నిబంధనలు ఉల్లంఘించిన ఉత్తర్వులు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించం. ప్లాంట్ను పరీక్షించడం మా బాధ్యత. మూతపడుతుందని ఆందోళన చేయవద్దు. వంద శాతం సామర్థ్యంతో పనిచేసేలా చర్యలు. ప్రకటించిన కేంద్ర మంత్రి కుమార్.